హలో అందరికీ, this is Neeraja. Welcome back to my channel Germany lo telugu ammai. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అండ్ మీరు కూడా బాగున్నారు అని అనుకుంటున్నాను. అండ్ Germany lo telugu ammai ప్రస్తుతానికి ఇండియాలో ఉందన్నమాట. వెకేషన్కి వచ్చాం మేము. మీరు కనుక మా లాస్ట్ వీడియోస్ కనుక ఫాలో అయినట్టయితే తెలుస్తుంది మేము అసలు ఎప్పుడు వచ్చాము ఇండియాకి, ఇండియాకు వచ్చిన తర్వాత మేము ఎక్కడికి వెళ్ళాము, ఏం చేసామని కొన్ని వీడియోస్ ద్వారా మీకు తెలుస్తుంది అసలు. అండ్ ఇవాళ ఒక చిన్న వ్లాగ్ చూద్దాము. అదేంటంటే మేము ఉండే ఊర్లో కొన్ని డయాగ్నోస్టిక్ సెంటర్స్ ఉన్నాయన్నమాట. సో అందులో ఒక చిన్న డయాగ్నోస్టిక్ సెంటర్ నుంచి ఒక అతను వస్తాడు. వచ్చి మా అందరికీ ఫ్యామిలీలో అమ్మ నాన్న అత్తయ్యకి తప్ప మిగిలిన మేము జర్మనీ నుంచి మా చెల్లి వాళ్ళు మేము వచ్చాం కదా, సో మా అందరికీ బ్లడ్ తీసుకుంటాడనమాట. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ మేము ఇండియాకి వచ్చినప్పుడు vitamin B12 and vitamin D ఈ రెండు కంపల్సరీగా చెక్ చేసుకుంటాం అనమాట. సో అందులో భాగంగానే ఈ ఇయర్ కూడా బ్లడ్ ఇస్తున్నాం అనమాట చెక్ చేయించుకోవడానికి. ఎందుకంటే వెస్ట్రన్ కంట్రీస్లో సన్ చాలా తక్కువ ఉంటాడు, most of you guys know already. So దానివల్ల ఏంటంటే విటమిన్ డి లెవెల్స్ అనేవి చాలా ర్యాపిడ్గా డ్రాప్ అవుతాయి అనమాట మాకు. ఈవెన్ మేము విటమిన్ డి డ్రాప్స్ వాడినా కూడా చాలా ర్యాపిడ్గా ఉంటుంది అనమాట డ్రాప్ అనేది. సో ఎవ్రీ ఇయర్ చెకప్ చేయించుకోవడం బెటర్ బేసిక్గా B12 and vitamin D. యాక్చువల్గా మీట్ తినే వాళ్ళకి విటమిన్ B12 check అంత ఫ్రీక్వెంట్గా ఏం అక్కర్లేదులే, కానీ మేము ఇంకా ఎలాగ ఇస్తున్నాం కదా అని చెప్పి ఈ రెండు చెక్ చేయించుకుంటాం వచ్చినప్పుడల్లా. సో అందులో భాగంగానే ఒక అతను వస్తాడనమాట. సో నేను మీకు చూపిస్తాను. సో ఇంకా మేము పిల్లలు మేము కూడా ఉన్నాం కాబట్టి అతనే మేము వస్తాంలే అని చెప్పి ఇంటికి వస్తున్నాడు అనమాట. యాక్చువల్గా 2-3 ఇయర్స్ బ్యాక్ అయితే మేము ఒక యాప్లో బుక్ చేసుకున్నాం. ఇట్లా విజయవాడ నుంచి వచ్చారు కొంతమంది, వచ్చి వాళ్ళే బ్లడ్ తీసుకొని ఒక 3 డేస్లో రిజల్ట్స్ పంపిస్తారనమాట. అండ్ ఈసారి అలా కాకుండా మా నాన్నకు తెలిసిన వాళ్ళు ఎవరో ఉంటే చెప్పాడనమాట, లోకల్లోనే ఉన్నారు, యాప్లో ఏం బుక్ చేయక్కర్లేదు, నేను పిలుస్తాను వాళ్ళని, వాళ్ళే వచ్చి తీసుకెళ్తాడని చెప్పాడనమాట. సో అతను వస్తాడు ఇవాళ. సమయానికేమో ఐరన్ లెవెల్స్ చెక్ చేపిస్తున్నాం. ఎందుకంటే సమయానికి ధృవాంశకి ఏంటంటే 7-8 మంత్స్ వచ్చి ఆ టైంలో ఏంటంటే కొంచెం ఐరన్ లెవెల్స్ తక్కువ ఉన్నాయన్నమాట వాళ్ళకి. సో దానివల్ల వాళ్ళకి ఐరన్ డ్రాప్స్ వాడాము. సేమ్ సమయాన్ని కృతాంశ్ కూడా ఎలా ఉంటాయో ఒకసారి చెక్ చేయించి తక్కువ ఉంటే వాడదామని చెప్పి వీడికి కూడా ఐరన్ లెవెల్ చెక్ చేస్తున్నాం. అండ్ విటమిన్ డి వీళ్ళకి దీన్ని వీడికి రెగ్యులర్గా వాడతాము. ఈవెన్ సమయానికి ధృవాంశకి సంస్కృతికి కూడా రెగ్యులర్గా వాడతాము. బట్ అయినా సరే we want to make sure అసలు ఇనఫ్ ఉందా లేదా అని చెప్పి. అండ్ ఇంకొకటి ఏంటంటే రేపు మా చిన్న పిన్ని వస్తుందన్నమాట మమ్మల్ని చూడడానికి అండ్ పిల్లల్ని చూడడానికి. అండ్ ఈ వ్లాగ్లో నేను ఒక రోజంతా షూట్ చేసిన వ్లాగ్ అయితే కాదు ఇది, వీక్ మొత్తం కలిపి అసలు చిన్న చిన్న పార్ట్స్ తీసి అన్నీ కలిపి ఒక వ్లాగ్లో యాడ్ చేశాను అనమాట. ఎందుకంటే రోజంతా వ్లాగ్ చూడాలంటే మీకు బోరింగే and at the same time తీయాలంటే నాకు బోరింగే అనమాట. సో let's see అసలు వ్లాగ్ ఎలా ఉండబోతుందో.
ఒక పక్క మేము బ్లడ్ ఇస్తుంటే వీళ్ళ ముగ్గురి అలర్ట్నెస్ చూడాలి అసలు. సంస్కృతి అయితే సోఫా మీద ఒక మూలనొచ్చి కూర్చుంది నాకు వద్దని. ఇంకా ధృవాంశ్ గాడు అయితే రెడీ ఉన్నాడులే కానీ భయపడుతున్నాడు, భయపడుతున్నట్టు యాక్షన్ చేస్తున్నాడు అనమాట. ఇంకా ధృవాంశ్ గాడు ఏం చేస్తున్నాడు అంటే నెక్స్ట్ సమయాన్ని అని చెప్పి లాక్కొస్తున్నాడు వాడిని.
సో అట్లా చాలా ఫన్నీగా జరిగింది. అతనైతే ఏమంటున్నాడంటే ధ్రువాంశ్ గారిని వీడు జర్మనీ నమ్మేస్తానండి, వీడు పెద్ద చిచ్చరపిడుగా అంటున్నాడు అనమాట. బేసిక్గా ఇవి మేము జర్మనీలో కూడా చేయించుకోవచ్చు. బట్ ఇలా విటమిన్స్ చెకప్స్ కానీ డి విటమిన్ వీటికి ఏంటంటే మా ఓన్గా పే చేసుకోవాలి. సో మేము ఏంటంటే ఇండియా వచ్చినప్పుడు చేయించుకుంటాం అనమాట. అక్కడ అపాయింట్మెంట్స్ బుక్ చేసుకొని పెద్ద సోది అదంతా. సో దానికంటే ఇండియా వస్తే చాలా ఈజీ అవుతుందని చెప్పి ఇయర్లీ వన్స్ వచ్చినప్పుడు ఇక్కడే చెక్ చేయించుకుంటాం మేము. అండ్ క్రితాంష్కి మాత్రం ఐరన్ లెవెల్స్ ఇందాక నేను మర్చిపోయి సమయానికి అని చెప్పాను. సమయానికి ధ్రువాంష్కి ఏంటంటే 7 months ఆ టైంలో వీళ్ళకి కూడా ఐరన్ లెవెల్స్ కొంచెం తక్కువ ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు క్రితాంష్ కూడా కొంచెం ముందే అలర్ట్గా ఉండి ఐరన్ చూయించుకుంది, ఐరన్ లెవెల్ చెక్ చేపిద్దాం ఒకసారి, తక్కువ ఉంటే ఐరన్ డ్రాప్స్ వాడొచ్చు కదా అని చెప్పి వీడికి కూడా చెక్ చేపిస్తున్నాం. పాపం వాడు పడుకున్నాను లేపు మరీ చేయించాము. అండ్ ఇదేంటంటే అదే రోజు నైట్ బయటికి వెళ్తున్నాము మేము. నా బ్లౌజులు స్టిచ్చింగ్కి ఇచ్చాను అనమాట, తీసుకురావడానికని వెళ్తున్నాము. అండ్ సంస్కృతి నెక్స్ట్ మీరు డ్రెస్ వేరే చూస్తారు, ఎందుకంటే నేను ఈ క్లిప్ తీసిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత బాగా చల్లగా అనిపించింది. మళ్ళీ లోపలికి తీసుకెళ్ళి అదే డ్రెస్ మీద ఫుల్ నైట్ డ్రెస్ వేసుకొని తీసుకొచ్చాను అనమాట. సో ఫస్ట్ బ్లౌజులు తీసుకొని పికప్ చేసుకున్న తర్వాత ఆన్ the వేలో బేకరీకి వచ్చాము. సంస్కృతి అక్కడికి రాగానే మంచి స్మెల్ వచ్చింది. ఇంకా అమ్మ చికెన్ నగ్గెట్స్ తినాలనిపిస్తుంది అంది. సరే అని వచ్చామన్నమాట. ఇండియాలో చాలా రేర్గా వెళ్తాం ఇలా జంక్ ఫుడ్కి. Germany లో అట్లీస్ట్ 2-3 మంత్స్కి ఒకసారి వెళ్తాం. కానీ సరే ఎప్పుడు తీసుకెళ్ళాం కదా అని చెప్పి నాకు కూడా క్రావింగ్స్ వచ్చాయి. ఇంకా సరే వెళ్దాం తిందాంలే అని వెళ్ళామన్నమాట. నేనేమో చికెన్ తందూరి పిజ్జా తీసుకున్నాను, దానికేమో చికెన్ పాప్కార్న్ ఆర్డర్ చేశాను అనమాట. బట్ దానికి చాలా తక్కువ పెట్టాం అసలు, 2 pieces or 3 pieces just అడిగింది కదా పాపం అని చెప్పేసి. బట్ not bad అండి, బాగానే ఉంది. లోకల్లో అయినా కూడా not bad అనిపించింది. అండ్ she enjoyed it అసలు, అంటే తను సాటిస్ఫై అయింది సంస్కృతి. చాలా రకాల స్వీట్స్ ఉన్నాయి అక్కడ, గులాబ్ జామ్ అని చెప్పి, రసమలై అని చెప్పి ఏవేవో ఉన్నాయి. బట్ థింగ్ ఏంటంటే మేమిద్దరం స్వీట్ లవర్స్ కాదు, నేను రవీంద్ర, మా చెల్లి ప్రదీప్ స్వీట్ లవర్స్. వాళ్ళిద్దరు ఉంటే బాగా ఎంజాయ్ చేసేవాళ్ళు అనిపించింది. మేమిద్దరం అయితే టెంప్ట్ అవ్వలేదు. అండ్ ఈ లోపలనే మా పిజ్జా కూడా వచ్చేసింది. పిజ్జా అండ్ పాప్కార్న్ తీసుకున్నాం అనమాట. బాగుంది. నేను తందూరి పిజ్జా చెప్పాను అండ్ దానికేమో చికెన్ పాప్కార్న్ తీసుకున్నాం అనమాట. మంచిగా ఎంజాయ్ చేసాము. అండ్ ఇక్కడ ఫుడ్ తిని మేము ఇంటికి వెళ్ళే లోపల మా చిన్న పిన్ని వాళ్ళు వచ్చేసారు అదే రోజు నైట్. సో ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత ఆ రోజు నైట్ అంతా ముచ్చట్లు చెప్పుకొని పడుకుంటూ, అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట ఇది. మధ్యాహ్నం లంచ్కి ప్రిపేర్ చేస్తున్నాం మేము. ఆ రోజు ఏంటంటే పిన్ని మా అమ్మ ఇద్దరు నాన్ వెజ్ తిన్నారు ఆ రోజు. సో వాళ్ళిద్దరికి మష్రూమ్ క్యాప్సికమ్ గ్రేవీ అండ్ మాకేమో నాటుకోడి పులుసు అండ్ ఇంకా బగారా రైస్ అనమాట. అండ్ తనే చిన్న పిన్ని. ఇంకా వీడు అంటే వాళ్ళ మెయిన్ వీడిని చూడడానికే వచ్చిందనమాట. పుట్టిన తర్వాత వీడు ఫస్ట్ టైం కదా ఇండియా రావడం. ఇంకా వాడితో బాగా ఎంజాయ్ చేసింది, టైం అంతా మంచిగా స్పెండ్ చేసింది అసలు. అండ్ తమ్ముడు కూడా వచ్చాడు, పిన్ని వాళ్ళ పెద్దోడు అనమాట. మా అత్తయ్య నాటుకోడి కర్రీ దోసకాయ వేసి చేస్తుందండి. చాలా డిఫరెంట్గా ఉంటుంది, భలే చేస్తుంది అసలు. మాకు అది ఆ రెసిపీ అంటే చాలా ఇష్టం. ఆ రోజు కూడా అలానే చేసిందనమాట. అండ్ రెండు కర్రీస్ కూడా సూపర్ యమ్మీగా వచ్చాయి అసలు. నేనైతే మష్రూమ్ క్యాప్సికమ్ నేను చేశాను, కొంచెం క్యాష్యూ గ్రేవీ వేసేసి. అండ్ అత్తయ్య మాత్రం నాటుకోడి అండ్ దోసకాయ కలిపి చేసింది. చాలా బాగుంది అసలు. మాకు అలా చేస్తే చాలా ఇష్టం అనమాట. సో మాకు తినాలనిపించినప్పుడు అలా అడిగి చేయించుకుంటాం మేము. అండ్ తను చేసిన పులావ్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది, నెయ్యి వేస్తుంది అనమాట మంచిగా. మాకు రాదు అసలు ఆ టేస్ట్ జర్మనీలో ఎంత ట్రై చేసినా కూడా. అండ్ ఆ రోజు అవే కాకుండా ఇంకా మా లంచ్ పెరుగు అండ్ బెండకాయ వేపుడు, ఇంకా దోసకాయ పప్పు, వెజ్ కూడా ఉందన్నమాట. వెజ్ నాన్ వెజ్ మొత్తం. బేసిక్గా మా ఇంట్లో ఏంటంటే నాన్ వెజ్ ఉన్న రోజు నాన్ వెజ్ ఒక్కటే చేసుకోము మేము, వెజ్ కర్రీస్ కూడా చేసుకుంటాం. అంటే ఫైబర్ కొంచెం యాడ్ అవుతుందని చెప్పి నాన్ వెజ్ ఒకటే చేసుకోమన్నమాట మేము. అండ్ లంచ్ అయితే చేసేస్తున్నాం అందరం. మా ఇంట్లో డైనింగ్ టేబుల్ ఉందనే కానీ డైనింగ్ టేబుల్ మీద కూర్చొని ఎవ్వరం తినమండి. మంచిగా హాల్లో కింద పెట్టుకొని అన్నీ రౌండ్గా కూర్చొని తింటామన్నమాట. అండ్ ఆ రోజు లంచ్ అప్పటికే లేట్ అయిపోయింది, ఇంకా నాన్ వెజ్ అంటే లేట్ అయిపోతుంది కదా. అండ్ నాన్నకేంటంటే ఒక పక్క ఇంటి పనులు జరగడం వల్ల పైన చూసుకొని నాన్ వెజ్ తీసుకురావడం కొంచెం అది లేట్ అవ్వడం వల్ల ఆ రోజు లంచ్ కూడా కొంచెం లేట్ అయిపోయింది అనమాట. అండ్ లంచ్ అంతా ఎంజాయ్ చేసాము. అండ్ ఇది next day morning early morning మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. నేను అమ్మని తీసుకొని ఖమ్మం వెళ్తున్నాను అనమాట. మా పిన్ని వాళ్ళది కూడా ఆన్ the వేలోనే ఉంటుంది ఇల్లు. సో పిన్ని వాళ్ళని డ్రాప్ చేసి మేము తర్వాత ఖమ్మం వెళ్తున్నాం, ఎందుకంటే అమ్మని హాస్పిటల్లో చెక్ చేయించడానికి వెళ్తున్నాము. అండ్ నిన్న అమ్మని హాస్పిటల్కి తీసుకెళ్ళి చెక్ చేయించాను కదా, ఇది నెక్స్ట్ డే అనమాట. పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. ఇది నెక్స్ట్ డే సంస్కృతికి కృతాంష్కి వ్యాక్సినేషన్ వేయించడానికి వెళ్తున్నాం అనమాట. అదేంటంటే బీసీజీ వ్యాక్సినేషన్. అసలు ఈ బీసీజీ వ్యాక్సినేషన్ ఎందుకంటే టీబీకి, మీరు ఇండియాలో పుట్టిన are Indian jeans అయి ఉండి వేరే కంట్రీస్లో పుట్టినా కూడా ఈ బీసీజీ వ్యాక్సినేషన్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే we as a Indians prone to get TB అనమాట. సో ఈజీగా మనకి ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అనమాట ఎవరికైనా ఉండుంటే ఇది. సో దానికి ఏంటంటే ఈ బీసీజీ వ్యాక్సినేషన్ వేయించుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్. సో కృతాంష్కి సమయానికి సంస్కృతికి ఇప్పుడు వేయిస్తున్నాము, బట్ సమయానికి ధ్రువాంష్కి అయిపోయింది. అదేంటంటే ఐదర్ 1 ఇయర్ లోపల వేయించాలి, లేకపోతే 5 ఇయర్స్ తర్వాత వేయించాలి. సంస్కృతికి మేము 1 ఇయర్ అప్పుడు రాలేదు ఇండియాకి, సో ఇంకా 5 ఇయర్స్ వరకు వెయిట్ చేయాల్సిందే. సమయానికి ధ్రువాంష్కి ఏంటంటే 1 ఇయర్ లోపల వచ్చాం కాబట్టి వాళ్ళది అయిపోయింది ఆల్రెడీ. అండ్ ఇప్పుడు కృతాంష్కి 1 ఇయర్ లోపల కాబట్టి ఇప్పుడు వీడికి అండ్ సంస్కృతికి 5 ఇయర్స్ అబోవ్ కాబట్టి దీనికి వీళ్ళిద్దరికి కలిపి ఇప్పుడు వేపిస్తున్నాం. అండ్ సంస్కృతి బికమ్ సో మెచ్యూర్డ్ అండి. అసలు ఇంట్లో కృతాంష్ని నిద్రపుచ్చేది, వాడిని మంచిగా ఆడిచ్చేది, ఎంత బాగా ఆడిస్తుందో వాడిని అసలు. అంటే నాకు ఇప్పుడు అనిపిస్తుంది అనమాట, మేబీ మేము సెకండ్ బేబీకి కనుక ఎంత లాంగ్ గ్యాప్ తీసుకున్నట్టయితే ఇది పెంచేసేదేమో సెకండ్ బేబీని అని అనిపించింది అసలు.
ఒక ఇంజక్షన్ చేద్దామమ్మా. ఒకటి ఒకటి ప్లీజ్ ప్లీజ్, అరే ప్లీజ్ ఒక ఇంజక్షన్ చేద్దాం ఒకటి, ఓకేనా?
అంత బాగా ఆడిస్తుంది అనమాట, ఎంత మెచ్యూర్డ్గా.
గట్టిగా అక్కడ.
గట్టిగా చేస్తారు ఇక్కడ, మరి డాక్టర్ చేస్తాడు. పోదాం రామ్మా.
నువ్వు లేకు రవీంద్ర ఒకసారి ఇక్కడ.
పోదాం పోదాం ప్లీజ్ దా. ఒకసారి ఒకసారి.
ఇంట్లోనే ఉంటాడంట.
ఒకటి. ఇంట్లో ఎందుకు? ఒక ఇంజక్షన్ చేసుకున్నది కానీ.
సంస్కృతి.
ఒకటి ఒకటి ప్లీజ్. సమయ నువ్వు వస్తావా? ఒకటేరా, ఒక ఇంజక్షన్ ప్లీజ్. సరే ధ్రువాన్స్ కార్డు తీసుకోరాలే. ఒకటి ఒకటి. ఎందుకు చేయించుకున్నావు ఇంతకుముందు? నీకు నువ్వు చేయించుకున్నావు ఇంతకుముందు? ఎప్పుడు అయిపోయిందా? అయితే ఇంకొకటి ప్లీజ్. ఏం కాదురా. రామ్మా. రావా?
సో తను మా బాబాయ్ అనమాట. మీరు ఇంతకు ముందు వీడియోస్లో కూడా చూసే ఉంటారు తనని. జస్ట్ సరదాగా ఏడిపిస్తున్నాడు అనమాట వాడిని, నీకు కూడా ఇంజెక్షన్ వేపిద్దాం రారా అని చెప్పి. వాడేమో వద్దు వద్దు నాకు వద్దు ఇంజెక్షన్ అని చెప్పి ఒకటే గోల. సో గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చేసారు వీళ్ళు. And last time Dhruvansh and సమయాన్ని కూడా ఇక్కడే అనమాట వేయించింది. అప్పుడు వీళ్ళిద్దరికి ఏంటంటే 1 మంత్ గ్యాపే కదా. అసలు వచ్చిన వాళ్ళు వచ్చిన అక్కడికి వెళ్తే అందరూ వీళ్ళిద్దరికి వెళ్ళి చూడడమే అసలు. చిన్నప్పుడు ఏంటంటే చాలా వీళ్ళు కొంచెం ముద్దుగా బొద్దుగా చాలా క్యూట్గా ఉండేవాళ్ళు అనమాట. అండ్ చూసిన వాళ్ళందరూ కూడా ఇద్దరు ట్విన్సా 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 అని ఇదే క్వశ్చన్ అందరినీ. అండ్ ఇప్పుడు ఏంటంటే సంస్కృతి ఇక్కడ ఏంటి అందరూ ఏడుస్తున్నారు, నాకు కూడా నొప్పి వస్తుందా అని అడుగుతుందంట వాళ్ళని. అండ్ పాపం కృతాంష్కి బాగా పెయిన్ వచ్చి వీడైతే బాగానే ఏడ్చాడు. ఫస్ట్ సంస్కృతికి వేయించారనమాట, ఎందుకంటే మళ్ళీ వీడిని చూసి అది ఏడుస్తుంది కదా, సో ఇంకా ఫస్టే దానికి వేయించారనమాట. ఈ బీసీజీ వ్యాక్సినేషన్ చేయించుకున్నప్పుడు మీరు ఒక్కటి మైండ్లో పెట్టుకోవాల్సింది ఏంటంటే అండి, ఈ బీసీజీ వ్యాక్సినేషన్ ఏంటంటే స్కిన్ డెప్త్గా లోపలికి పొడవరనమాట, జస్ట్ స్కిన్ మీదనే చేస్తారు ఇది. అలా జస్ట్ దానికి కొంచెం పొడి చేసి ఆ మెడిసిన్ ఏదైతే ఉంటుందో అది స్కిన్ లోపలికి ఎక్కాలంట, లోపల బాడీలోకి వెళ్ళకూడదు అనమాట. అండ్ ఈ బీసీజీ వ్యాక్సినేషన్ వేయించిన తర్వాత అక్కడ ఎక్కడైతే వేస్తారో అక్కడ ఏంటంటే పెద్ద గడ్డలాగా అవుతానే ఉంటుంది, పస్సు వస్తానే ఉంటుంది అనమాట. ఒక లెవెల్ వరకు వచ్చి పస్సు గడ్డ అయిపోయిన గడ్డంతా మానిపోయిన తర్వాత మళ్ళీ ఇంకో లెవెల్కి వస్తుంది, మళ్ళీ వస్తుంది. అట్లా ఆ స్వెల్లింగ్ ఏంటంటే 3-4 టైమ్స్ వచ్చి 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 3 మంత్స్ 4 మంత్స్ కూడా 4 మంత్స్కి తగ్గుతుంది అనమాట. సమయానికైతే 4 మంత్స్కి తగ్గింది, ధృవాంష్కి అయితే 6 మంత్స్ పట్టింది తగ్గడానికి. చాలా పెద్ద గడ్డ అవుతుంది. అది డిపెండ్స్ లేండి, ఎవ్రీ స్కిన్ని కూడా డిఫరెంట్గా ఉంటుంది. సమయానికి అంత పెద్ద గడ్డ అవ్వలేదు కానీ ధృవాంష్కి అయితే చాలా పెద్ద గడ్డ అయింది. దాంట్లోంచి పస్సు ఎప్పుడు కారుతానే ఉండేదన్నమాట. బట్ that's completely normal అండి బీసీజీ వ్యాక్సినేషన్తో. సో మీరు అంత కంగారు పడాల్సినంత అవసరం ఏం లేదు. సో బీసీజీ వ్యాక్సినేషన్ తర్వాత అది ఎక్స్పెక్టెడ్ అనమాట ఆల్రెడీ. సో అది అలానే ఉంటుంది. వ్యాక్సినేషన్ అంతా అయిపోయిన తర్వాత వాళ్ళ ఇంటికి వచ్చేసారు. అండ్ ఈ లోపల మేము ఇంటి దగ్గర లంచ్ ప్రిపేర్ చేసి ఉంచాం అనమాట. అండ్ ఆ రోజు లంచ్ ఏంటంటే క్యాబేజీ టొమాటో మసాలా అలా మసాలా టైప్లో చేసిందనమాట. పెరుగు అండ్ పొట్లకాయ వేపుడు, టొమాటో పప్పు, దోసకాయ పచ్చడి. మా ఇంట్లో ఏంటంటే పప్పు కామన్ రోజు, దాంతోపాటు ఒక వేపుడు ఉంటుంది, ఇగురు, పచ్చడి ఉంటుంది అనమాట. సో ఇన్ని వెజ్ కర్రీస్ ఉంటాయి మాకు. వెజ్ కర్రీస్ ఏంటంటే ఇండియా వచ్చినప్పుడు చెప్పాను కదా బాగా ఎంజాయ్ చేస్తాం. మేమే కాదు బేసిక్ మా పేరెంట్స్ కూడా ఇన్ని కర్రీస్ చేసుకొని తింటారు రోజు. ఇంకా అలా అలవాటు అయిపోయింది మాకు. అంటే రైస్ తక్కువ కర్రీస్ ఎక్కువ తినాలనే కాన్సెప్ట్తో. ఇండియా వస్తే ఏంటంటే ప్రోటీన్ ఒకటి మిస్ అవుతాం, బట్ అది కూడా కవర్ చేసుకోవడానికి ట్రై చేస్తాము. సో అలా అలా మా లంచ్ అంతా ఎంజాయ్ చేసేసిన తర్వాత ఈ వ్లాగ్ అయితే నేను ముగించేస్తున్నానండి. సో ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. <clears throat> మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please don't forget to like, comment and share. We will see you in the next video. Bye bye.